لله رب العالمين، والصلاة والسلام على سيد الأنبياء.
ఖతీబ్ జామ్ మదీనా జనాబ్ హాఫిజ్ ఖారీ షేక్.
గౌరవ మాజీ ఎంపీలు, మాజీ జెడ్పీటీసీలు, కౌన్సిలర్స్ కి, మరి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ, పత్రికా మిత్రులకు, మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు సాయంకాల సంధ్యా వేళ మరి మీ అందరితో కలుసుకొని మరి ఇఫ్తార్ కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. పిలిచిన వెంటనే మీరందరూ కూడా ఎంతో ఆప్యాయంగా ఆదరంగా విచ్చేసినందుకు మీ అందరూ కూడా చేతులెత్తి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే మసీదుద్దీన్ సార్ చెప్పడం జరిగింది, అధికారం ఉన్నా అధికారం లేకున్నా మీతో ఉన్నటువంటి బంధంతో మరి గత 27 సంవత్సరాలుగా ఇఫ్తార్ విందులు ఇస్తూనే ఉన్నాము. అదేవిధంగా మీరు కూడా ఆప్యాయంగా వస్తూ ఉన్నారు, మమ్మల్ని మరి ఆశీర్వదిస్తా ఉన్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రోజు నిజంగా కూడా ఇది ఒక రంజాన్ మరి పవిత్రమైనటువంటి మాసం, నెల రోజులు కఠోరమైనటువంటి దీక్ష రోజా ఉండి మరి అల్లాకు పాత్రలు కావడం, ఆ క్రమశిక్షణతో ఉండి ఇప్పుడే మసీదుద్దీన్ సాబ్ చెప్పినట్టుగా మనం చెడు చేసినటువంటి వాళ్ళు కూడా మేలు చేయాలని చెప్పేసి ఆలోచనతో ముందుకెళ్లడం, అదేవిధంగా దాన ధర్మాలు చేయడం, మన పెద్దల పేరు మీద మరి కార్యక్రమాలు చేపట్టడం, ఇవన్నీ కూడా చేసి మరి ఈ నెల రోజుల పాటు నిజంగా పొద్దున్న నుంచి సాయంత్రం సూర్యాస్తమం నుంచి మళ్ళీ సూర్యోదయం లోపు మరి ఈ యొక్క రోజా విడుస్తూ మరి అదేవిధంగా పొద్దునంతా కూడా ఈ ఎండాకాలంలో కూడా మరి మీరంతా కఠోరమైనటువంటి దీక్ష రోజా ఉంటూ మరి అల్లాకు పాత్రుడు కావడం జరుగుతోందని చెప్పేసి కూడా తెలియజేస్తుంది. ఇది మత సామరస్యానికి ప్రతీక మన రంజాన్. అందుకనే మనం ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ ఈద్ సికాయ్ అని చెప్పేసి అనుకుంటూ కలిసిమెలిసి ఈ కార్యక్రమం మనం చేసుకోవడం జరుగుతోంది. మరి మీరందరూ కూడా ఆహ్వానించి నా వెంట వెంటనే వచ్చినందుకు, మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కృషి చేసినటువంటి పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి మన మసీదుద్దీన్ సార్ కొన్ని సమస్యల గురించి చెప్పడం జరిగింది. వాస్తవంగా చాలా వరకు చేస్తూ వస్తున్నాం, ఇంకా కూడా మిగిలినవి ఉన్నాయి. మీరన్నట్టుగా గ్రేవ్ యార్డ్కు సంబంధించి 731 సర్వే నంబర్ ఏదైతే 5 ఎకరాల భూమి కావాలని చెప్పడం జరుగుతా ఉందో అది ప్రాసెస్ లో ఉంది. తప్పకుండా ఆ గ్రేవ్ యార్డ్ కి మరి 5 ఎకరాలు ఇప్పిస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా మరి మన మైనారిటీ మహిళల కోసం ఒక ఫంక్షన్ హాల్ లాగా చిన్నగా కమ్యూనిటీ హాల్ కట్టిస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. ఏసీడీపీలో 10 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. వెంటనే కాంట్రాక్టర్ ని ఫిక్స్ చేసి ఆ ఒక కార్యక్రమాన్ని కూడా మరి ప్రారంభిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఇంకొకటి మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ గురించి చెప్పడం జరిగింది. మరి మీరు మొన్న కూడా మాట్లాడుతూ చెప్పడం జరిగింది కాబట్టి నేను ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే మైనారిటీ మినిస్టర్ ఎవరు లేరు, ముఖ్యమంత్రి గారే ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి మా నర్సాపూర్లో 5 ఎకరాలు 10 ఎకరాలు మనకి ఇక్కడ డివైఆర్టీ పక్కన ఇచ్చిన రెసిడెన్షియల్ స్కూల్ కోసం ప్రైవేట్ స్కూల్లో నడుస్తుంది కాబట్టి దానికి బిల్డింగ్ శాంక్షన్ చేయాలని చెప్పేసి అంటే ఆయన మైనారిటీ డైరెక్టర్ గారికి పంపించి తొందరగా ప్రపోజల్ పంపిమని చెప్పినటువంటి లేఖను మరి మీకు అందరు కూడా చూపిస్తా ఉన్నా. తొందరగానే ఇది కూడా శాంక్షన్ అయితే మన పిల్లలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి వసతులతో విద్యను అభ్యసించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇంకా ఏదో అడిగిందో డబుల్ బెడ్రూమ్ కూడా అడగడం జరిగింది. తప్పకుండా మీరు చెప్పినట్టుగా మరి మీ ఏదైతే ఇంతకుముందు కూడా మేము సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది, వాటిని కూడా తప్పకుండా ఇప్పిస్తామని చెప్పేసి కూడా మరి మీకు ఈ సభాముఖంగా హామీ ఇస్తా ఉన్నా. కబ్రస్థానికి సంబంధించి ట్రాన్స్ఫార్మర్ కూడా చెప్పడం జరిగింది. మీరు చిన్న ట్రాన్స్ఫార్మర్ ఉంది, పెద్ద చేస్తే బాగుంటుందని అది కూడా చేయిస్తామని చెప్పేసి సభాముఖంగా కూడా తెలియజేస్తాను. మీరు ఏ సమస్యలు ఉన్నా కూడా మీరు గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా తప్పకుండా అల్లాహ్ ఒక దువాతోని మరి ఆ సమస్యలను కూడా పరిష్కరించడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే మా నాయకులందరూ కూడా మీతో పాటు ఉన్నారు, మీతో సత్సంబంధాలతో ఉన్నాం మేమందరం కూడా. కాబట్టి ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా, అంటే నర్సాపూరే కాదు, నియోజకవర్గంలో మన మైనారిటీ సోదరులకు ఎక్కడ ఏ సమస్య కూడా మేము మీ అందరితో పాటు ఉంటాం. మీ కష్ట సుఖాలు గౌరవ మాజీ ఎంపీలు, మాజీ జెడ్పీటీసీలు, కౌన్సిలర్స్ కి, మరి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ, పత్రికా మిత్రులకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు సాయంకాల సంధ్యా వేళ మరి మీ అందరితో కలుసుకొని మరి ఇఫ్తార్ కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. పిలిచిన వెంటనే మీరందరూ కూడా ఎంతో ఆప్యాయంగా ఆదరంగా విచ్చేసినందుకు మీ అందరూ కూడా చేతులెత్తి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే మసీదుద్దీన్ సార్ చెప్పడం జరిగింది, అధికారం ఉన్నా అధికారం లేకున్నా మీతో ఉన్నటువంటి బంధంతో మరి గత 27 సంవత్సరాలుగా ఇఫ్తార్ విందులు ఇస్తూనే ఉన్నాము. అదేవిధంగా మీరు కూడా ఆప్యాయంగా వస్తూ ఉన్నారు, మమ్మల్ని మరి ఆశీర్వదిస్తా ఉన్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రోజు నిజంగా కూడా అది ఒక రంజాన్ మరి పవిత్రమైనటువంటి మాసం, నెల రోజులు కఠోరమైనటువంటి దీక్ష రోజా ఉండి మరి అల్లాకు పాత్రలు కావడం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.